Super star Mahesh Babu పుట్టిన తేదీ తొమ్మిది ఆగస్టు పంతొమ్మిది వందల డెబ్భై ఐదు. రెండు వేల ముప్పై ఐదు సంవత్సరం నాటికి సరిగ్గా ఆయనకి అరవై ఏళ్ళు నిండుతాయి. మరి రాబోయే ఆ కాలంలో ఆ వయసులో ఎలాంటి సినిమాలు విడుదలవుతాయో ఆల్రెడీ ఆయన నటించిన సినిమాలకు పేరడిగా కొన్ని సినిమాలు తీసుకోవడం జరిగింది. అలాంటి గమ్మత్తైన ఊహకి దృశ్యరూపకంగా Telugu cinema reel YouTube channel అరవై ఏళ్ళ వయసులో మహేష్ బాబు హీరోగా నటించిన హిట్ మూవీస్ అనే ఒక విభిన్నమైన వీడియోని రూపొందించడం జరిగింది. సరదాగా ఓ లుక్కేద్దాం రండి. వీడియోలోకి వెళ్లే ముందు subscribe Telugu cinema reel YouTube channel to encourage. Super star Mahesh Babu హీరోగా నటించిన టక్కరి దొంగ మూవీ రెండు వేల రెండులో విడుదలైంది. దానికి పేరడిగా లవ్లీ దొంగ అనే పేరుతో ఒక సినిమా మహేష్ బాబు అరవై ఏళ్ల వయసులో అంటే రెండు వేల ముప్పై ఐదు సంవత్సరంలో విడుదలైతే నో డౌట్ ఆ చిత్రం సూపర్ డూపర్ హిట్ అవుతుంది. ఇక రెండు వేల పన్నెండులో రిలీజ్ అయిన బిజినెస్ మ్యాన్ సినిమాకి పేరడిగా హ్యాండ్సమ్ మ్యాన్ అనే టైటిల్తో ఒక సినిమా ఈ సూపర్ స్టార్ అరవై ఏళ్ల వయసులో అంటే రెండు వేల ముప్పై ఐదు సంవత్సరంలో రిలీజ్ అవుతే ఇంకేం, బాక్స్ బద్దలవ్వాల్సిందే. అలాగే రెండు వేల పద్నాలుగులో సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన ఆగడు సినిమా విడుదలైంది. ఆగడు సినిమాకి పేరడిగా మహేష్ బాబు అరవై ఏళ్ళ వయసులో అంటే రెండు వేల ముప్పై ఐదు సంవత్సరంలో అందడు అనే టైటిల్తో ఒక సినిమా విడుదలైతే బాక్సాఫీస్కి కొత్త లెక్కలు రాయాల్సిందే. రెండు వేల పదహారు సంవత్సరంలో మహేష్ బాబు సినిమా బ్రహ్మోత్సవం విడుదలైంది. ఆ సినిమాకి పేరడిగా విజయోత్సవం అనే టైటిల్తో ఒక సినిమా ఆయన ఇరవై ఆయన అరవై ఏళ్ల వయసులో అంటే రెండు వేల ముప్పై ఐదు సంవత్సరంలో వస్తే ఈసారి కాసుల వర్షం ఖాయం. సూపర్ స్టార్ హీరోగా వచ్చిన స్పైడర్ మూవీ రెండు వేల పదిహేడు సంవత్సరంలో రిలీజ్ అయింది. స్పైడర్ సినిమాకి మహేష్ బాబు అరవై ఏళ్ళ వయసులో అంటే రెండు వేల ముప్పై ఐదులో పేరడిగా స్కై రైడర్ సినిమా రిలీజ్ అవుతే బొమ్మ బ్లాక్ బస్టరే. ఇక రెండు వేల పద్దెనిమిదిలో రిలీజ్ అయిన మహేష్ బాబు సినిమా భరత్ అనే నేనుకి పేరడిగా మహేష్ అనే హీరో టైటిల్తో ఆయన అరవై ఏళ్ళ వయసులో అంటే రెండు వేల ముప్పై ఐదులో వస్తే కాసులే కాసులు. సరిలేరు నీకెవ్వరు అనే మూవీ మహేష్ హీరోగా రెండు వేల ఇరవై సంవత్సరంలో వచ్చింది.
అంతకుముందు చెప్పినట్టుగానే రెండు వేల ముప్పై ఐదులో ఈ సూపర్ స్టార్కి సరిగ్గా అరవై ఏళ్ళు నిండుతాయి. మరి ఆ వయసులో ఆ సంవత్సరంలో సరిలేరు నాకెవ్వరు అనే టైటిల్ ఆయనకు చక్కగా సరిపోతుంది. అలాగే బొమ్మ కూడా అదిరిపోతుంది, కలెక్షన్ల సునామీ సృష్టిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగులో మహేష్ బాబు హీరోగా గుంటూరు కారం అనే సినిమా రిలీజ్ అయ్యింది. దానికి పేరడీగా ఇండియా కారం అనే టైటిల్తో ఆయన అరవై ఏళ్ల వయసులో అంటే రెండు వేల ముప్పై ఐదు సంవత్సరంలో ఒక సినిమా వస్తే ఫ్యాన్స్కి పూనకాలే. ఇవండి అరవై ఏళ్ళ వయసులో మహేష్ బాబు హీరోగా నటించిన హిట్ మూవీస్ వీడియో కథా కమామిషు. Please subscribe the channel to encourage.